అందరికీ నమస్కారం. తెలంగాణ అన్నదమ్ములకు, అక్కచెల్లెమ్మలకు, తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణలో ఉన్నటువంటి 4.5 కోట్ల ప్రజలకు కూడా నా ఉద్యమ వందనాలు, ఉద్యమ నమస్కారాలు. తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర వైస్ చైర్మన్గా భోగే పద్మగా నేను 13 లేక 14 తారీఖు రోజు కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన కరీంనగర్ జిల్లాలోని కలెక్టరేట్ దగ్గర నిరాహార దీక్ష చేయబోతా ఉన్నా తెలంగాణ ఉద్యమకారుల కోసం. నా ఉమ్మడి జిల్లాలో, కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమకారుల కోసం, అదేవిధంగా ఈ రాష్ట్రం లోపల ఉన్న నా అన్నదమ్ములు, అక్క చెల్లెమ్మల కోసం, అందరి కోసం కూడా నేను ఇవాళ నిరాహార దీక్ష చేయబోతా ఉన్నా. ఇది ఎన్న నుండో అనుకుంటా ఉన్నాం. ఇది ఎందుకంటే జూబ్లీహిల్స్ ఎన్నికల దృష్ట్యా కొంచెం వాయిదా పడుకుంటూ వస్తూ ఉంది. కాబట్టి 12 తారీఖా లేదా 12, 14, 15 తారీఖు రోజు ఖచ్చితంగా నిరాహార దీక్ష కరీంనగర్ టౌన్లో కలెక్టరేట్ ముందు ఉంటుంది. తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యమ అన్నదమ్ములు, అక్క చెల్లెమ్మలు అందరూ కూడా ఈ నిరాదీక్షకు మీరు వచ్చి విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను స్వార్థపరులను కాదు, నా కోసం నేను చేయట్లేదు. తెలంగాణలో ఉన్నటువంటి నా ఉద్యమ అన్నదమ్ముల కోసం, అక్క చెల్లెమ్మల కోసం, ఈ కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి 200-300 మంది నా ఉద్యమ అన్నదమ్ముల కోసం, ఎందుకంటే వాళ్ళంతా నాతోటి ఉద్యమ టైంలో పనిచేసిన వాళ్ళు, వాళ్ళందరి కోసము, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అందరు అన్నదమ్ముల కోసం, అక్కచెల్లెమ్మల కోసం నేను ఒక్క రోజా, 2 రోజుల నిరాదీక్ష చేయబోతున్నా. మీరందరూ కూడా నిరాదీక్షకు మీరందరూ కూడా వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. నా మీద నేను స్వార్థంగా ఆలోచించను. నేను ప్రజల కోసం బతికే మనిషిని. తెలంగాణ ఉద్యమంలో వేలాది మందితోటి ఉద్యమం చేశాను. వాళ్ళందరి కోసం కూడా ఇవాళ వాళ్ళ హక్కుల కోసం నేను కొట్లాడుతూ ఉన్నాను. కానీ కొన్ని ఆటుపోట్లు వస్తూ ఉన్నాయి, అవన్నీ కూడా అధిగమిస్తా. భోగే పద్మ అనేటామె ఎక్కడ కూడా స్వార్థంగా ఉండదు కాబట్టి, మంచి మనిషి కాబట్టి, మంచి మనిషిగా నేను, నన్ను ఎంతమంది ఎన్ని విధాలుగా అణిచివేయాలని చూస్తూ ఉన్నా, నాకు ఆటుపోట్లు తగులుతూనే ఉన్నాయి. అయినా అవన్నీ అధిగమించుకుంటూ నేను ముందుకు పోయే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర వైస్ చైర్మన్గా నా ఉద్యమం ఎక్కడ ఆగదు. ఖచ్చితంగా నేను ఉద్యమం చేస్తాను. నేను రేపు నిరాదీక్ష చేస్తాను. తర్వాత మరి తర్వాత కార్యక్రమాలు కూడా మీకు వెల్లడిస్తాను. ఫస్ట్ అయితే నేను నిరాదీక్ష కూర్చుంటూ ఉన్నాను. రాష్ట్రం లోపల ఉన్న అందరూ కూడా వచ్చి ఆ దీక్షను సక్సెస్ చేయాలని కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా నేను మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు అని కొంతమంది నన్ను వ్యతిరేకిస్తారు.